నానికి చాలా చాలా పెద్ద thanks. ఎందుకంటే అందరికీ లాస్ట్ మినిట్లోనే చెప్పాం. నేనైతే ఇన్ఫాక్ట్ సుధీర్కి మార్నింగ్ ఫోన్ చేశాను, వరుణ్కి మార్నింగ్ ఫోన్ చేశాను, నవీన్కి, నానికి, but everyone still made it. Thank you, thank you. And especially Nani, తన ఫిలిం సిటీలో షూటింగ్ ఉన్నా కూడా పోస్ట్పోన్ చేసుకుని వచ్చాడు. Thank you Nani. And Intlo Deyyam Nakem Bhayam ఈ సినిమా గురించి ముందుగా మాట్లాడాలంటే బండి రమేష్ గారు అండి. అంటే నేను నాగేష్ రెడ్డి గారు కూర్చుని చాలా సినిమాలు, అంటే మాకు ఎలా ఉంటుందంటే ఒక 3-4 ఇయర్స్ తర్వాత ఒక సినిమా చేస్తాం, మళ్ళీ 2-3 సంవత్సరాలు మేము కలిసి కలవం, ఏమవుతుందో తెలియదు కానీ కలవం. ఇక్కడ ఇదే ఇండస్ట్రీలో ఉంటాం కానివ్వండి చాలా తక్కువ, మళ్ళీ ఎప్పుడో కలుస్తాం. అలాగే 2006లో శివశాస్త్రి, 2011లో శివటపాకాయ జరిగిందండి. ఆయన నాకు రెండు సినిమాలకి ఈ సినిమాకి కోఇన్సిడెంట్ ఏంటంటే ప్రతిసారి శివశాస్త్రిలో 1 minute cut చెప్పారు, ఓకే అన్న. అలాగే శివ టపాకిలో 1 మినిటే కట్ చెప్పారు, అంటే లైన్గా చెప్పారు, ఓకే అన్నాను. ఇది ఈ సినిమా కూడా లైన్గా ఒక్క నిమిషమే చెప్పారు, అయిపోయింది. ఇదే చేస్తున్నామండి. ఎందుకంటే ఇప్పటి వరకు అంటే హ్యాట్రిక్ సినిమా అంటే డెఫినెట్గా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు, అది నాగేష్ రెడ్డి గారు నా కాంబినేషన్ అంటే. సో ఈ జాన్రా ఇప్పటి వరకు ఆయనకి చేయింది, నాకు చేయింది, కొత్తగా ఉంటుంది, ఆడియన్స్ని బాగా అలరించవచ్చని మీ నమ్మి స్టార్ట్ చేసాం. సో ప్రసాద్ గారు అండ్ ముఖ్యంగా బాపి నీడు, బాపి తను he was the major thing అండి. లేదు నరేష్ తోటి వద్దు, రెగ్యులర్ సినిమాలు రెగ్యులర్ కథలు కాదు, ఏదైనా కొత్తగా చేస్తే బాగుంటుందని he was help and on doing horror film. So thank you Bapi. And అలా it started అండి. అండ్ అప్పటి నుంచి ఏదో ఒక మంచి టైటిల్ పెట్టారంటే బండి రమేష్ గారు ఆయన చెప్పారు టైటిల్ ఇది, ఇది బాగుంటుందండి, చెట్టు మీద దెయ్యం నాకేం భయం, ఊర్లో జనరల్గా అనుకుంటుంటారు, ఇంట్లో దెయ్యం నాకేం భయం అని పెట్టండి, మీకు చాలా బాగుంటుంది అని ఇమ్మీడియట్గా చెప్తే నాగేష్ రెడ్డి గారు అందరూ చాలా బాగుంది, రిఫ్రెషింగ్గా ఉంది, కొత్తగా ఉంది, ఇది కరెక్ట్గా ఉంది, యాప్ట్ అని పెడతాం జరిగింది. So it's been a great journey అండి. నాగేష్ రెడ్డి గారి గురించి నేను, నా గురించి ఆయన ఇద్దరు పొగుడుకుంటుంటే అది 100 అంటే నాకు తెలిసి 11th cinema release అవుతుంది. సో సక్సెస్ మీట్లో ఇద్దరు ఇంకా ఎక్కువ పొగుడుకుంటాం. And it's always pleasure working with him అండి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. అండ్ ఈ సినిమాకి వచ్చేటప్పటికి కొంచెం విసిగించాం, ఎందుకంటే ఒకరు కాదు దాదాపు 20 మంది ఆర్టిస్టులు అండి. ప్రతిరోజు ఈయనకేంటి కూర్చుని యాక్షన్ కట్టంటున్నారు, మేమేమో ఆరు అడుగు అది 6 ఫ్లోర్స్లో 5 6 ఫ్లోర్స్లో 7 ఫ్లోర్స్ నుంచి మమ్మల్ని పడిపోమంటూ ఉంటాడు. అండ్ 2ంటికి 3ంటికి ప్రొఫెల్లర్లు వేసి చలి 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 అని అందరూ. బట్ ఎవ్రీ వన్ అండి, ఎవ్వరు అంటే అందరూ ఇష్టపడి ఈ సినిమాని నమ్మి కష్టపడి చేశారు. ఎస్పెషలీ Rajendra Prasad గారు, హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఈ సినిమా దగ్గర అంటే ఆయన దగ్గర నుంచి నేను ఇప్పుడు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాను, ఈ సినిమాకి ఇంకా ఎక్కువ నేర్చుకున్నానండి. ఆయన 63 years old, but ఈ సినిమాలో ప్రతి స్టంట్ ఆయనే చేశారు, నాకు డూప్ వద్దని. సో అలాగే మౌర్యాని కానివ్వండి, Kruthika కానివ్వండి, చాలామంది ఈ సినిమాలో రోపులు కట్టి అందరం చాలామందిని ఎగరేసాం. సో అందరూ ఫైట్ మాస్టర్ గారు కానివ్వండి, శివ గారు కానివ్వండి, అలాగే ప్రతి టెక్నీషియన్ అండ్ సాయి కార్తిక్, అది మళ్ళీ నాది సాయి గారిది మళ్ళీ ఇది మూడో సినిమా. సో ఈ హ్యాట్రిక్ కాంబినేషన్ డైరెక్టర్ గారికి నాకు సాయికి పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ శివశాస్త్రి శివటపాక ఏదైతే విజయం సాధించిందో ఇందాక సుధీర్ చెప్పాడు, సుడిగాడు గురించి ప్రస్తావన వచ్చింది. సో సుడిగాడు అన్నారు కదా, but I don't know, but అంత హిట్ కావాలని కోరుకుంటున్నాను. అండ్ ఎవరినైనా మర్చిపోయి ఉంటే సారీ పేరు పేరున. అండ్ ముఖ్యంగా బాగోల్ ప్రసాద్ గారి గురించి చెప్పాలండి, ఒక పెద్ద అంటే బాగోల్ ప్రసాద్ గారి సినిమా అంటే ఆయన సంస్థ అనేటప్పటికీ అన్నీ ఓన్లీ బడ్జెట్ సినిమాలు చేస్తారని. సో the first time ఆయన ఒక ఇలాంటి నార్మల్ బడ్జెట్ ఫిల్మ్స్ కూడా ఎంటర్ అవుతున్నారు. So it's welcome sir. And please ఈ సినిమా పెద్ద హిట్ చేసి అంటే అయితే నాగే ఇంకా బాగోల్ ప్రసాద్ గారు ఇంకా అలాంటి సినిమాలు చిన్న సినిమాలు ఎన్నో చేయాలి. ఓన్లీ పెద్ద సినిమాకి అంకితం కాకుండా ప్యారల్గా చిన్న సినిమాలు కూడా స్టార్ట్ చేయాలి. ఆయన లేకపోతే ఆ బరువు బాధ్యతలు బాపీకి పెట్టాలని కోరుకుంటున్నాను. అండ్ ఎందుకంటే Bapi is young, he can do it. 3-4 films చేయొచ్చు బాపీ నువ్వు per year. And I wish the entire team all the best. And Kruthika and Mouryani, they been a fabulous actress and entire journey. ఇంకా ఎవరినైనా మర్చిపోయి ఉంటే పేరు పేరున క్షమించండి. So entire team of Intlo Deyyam Nakem Bhayam thanks చెప్పుకున్నాను. అండ్ ఈ సినిమా నవంబర్ 11వ తారీఖున మీ ముందుకు రాబోతుంది. మీరు చూసి బాగా ఎంజాయ్ చేసుకుని, బాగా ఎంజాయ్ చేసి భయపడి బాగా నవ్వుకుని మాకు పెద్ద సక్సెస్ ప్రసాదిస్తారని కోరుకున్నాను. Thank you, thank you very much.